నేను మొన్న ఎప్పుడో పాపం చాలా రోజుల తర్వాత మా బ్రూస్లీ ఒక విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి సరే అనేక రకాలైనటువంటి ఛాలెంజ్లు విసరడం జరిగింది.
నా మీద పాపం.
నేను అందుబాటులో లేను, హైదరాబాద్లో ఉన్నాను కాబట్టి కాస్త ఆలస్యంగా ఈరోజు వచ్చిన వెంటనే ఈ మీడియా సాక్షిగా ఆయన ఇచ్చినటువంటి ఛాలెంజ్లకు అన్నిటికీ సమాధానం చెప్పాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ప్రత్యేకించి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఆయన చెప్పాడు, ఇరిగేషన్ పనులకు సంబంధించి నేను ఛాలెంజ్ విసురుతున్నా, ఏ విచారణకైనా సిద్ధమని. నేను చెప్పేది సరే, ఏ పుణ్యాన ఇరిగేషన్ అనేటువంటిది దాని మీద నీ ప్రతాపం చూపడం మొదలుపెట్టావో, నీ ఆధీనంలోకి తీసుకున్నావో, ఇరిగేషన్ కార్యాలయంలో జరగకూడనటువంటి అనేక రకాలైనటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. నిన్న కూడా ఒక సంఘటన జరిగింది అని చెప్పి అందరూ కూడా దౌర్భాగ్యం ఏంటంటే దాని గురించి అసహ్యంగా మాట్లాడుకునేటువంటి పరిస్థితి. ఇరిగేషన్ శాఖ కార్యాలయం అంటేనే నెల్లూరు జిల్లాలో అసహ్యంగా మాట్లాడుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. నేను సోమిరెడ్డి విసిరినటువంటి ఛాలెంజ్, అన్ని ఛాలెంజ్లు స్వీకరిస్తున్నా, ఏమీ ఇబ్బంది లేదు. వాటికి సంబంధించి తమకు ముందు నీకు నీతి, జాతి, సిగ్గు, శరము, రోషము, పౌరుషం ఇవి ఉన్నాయి నేను అనుకోవడం లేదు. ఈ మూడు ఉంటే నువ్వు చేయవలసినటువంటి పని ఏంటంటే, కూటమి పాలన అధికారంలో నువ్వు తీసుకు చూడడం కాదు, ప్రతి దాని మీద ఇదిగో ఈ పనులు జరిగాయి అని రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద మేము అడిగాము ఇప్పటికే. ప్రతి పేజీ మీద సర్టిఫై చేసి ఇవ్వాలి, ఇదిగో ఈ పనులు అని చెప్పి ప్రతి పేజీ మీద పేజీ నెంబర్ వేస్తారు, ప్రతి పేజీ మీద సంతకం పెట్టేవాళ్ళు. ఆ సంతకం పెట్టివ్వకుండా నువ్వు ఎక్కడైతే పనులు చెయ్యలేదో ఆ పనులకు సంబంధించి వాటిని పక్కన పెట్టేసి నువ్వు అక్కడక్కడ కలిపెట్టినటువంటి పనులు తీసుకొచ్చి ఆ పనులు చూపించేటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి నువ్వేం మాట్లాడుతున్నావు? నేను 19 కోట్ల పని, ఆ 19 కోట్ల పని చేయలేదు, దానికి సంబంధించి 100 కోట్ల. నువ్వు మనిషి నీ మనిషి జన్మ, నీది ఒక బ్రతుక. చెప్పింది ఏంటి? 18 నెలలు ఎంత దోపిస్తున్నావు అని అడుగుతుంటే దానికి సంబంధించి మొన్న 19 కోట్ల పని అంటే నువ్వు 100 కోట్ల రూపాయలు తినింది ఎప్పటి నుంచి? నీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి నువ్వు తిన్నటువంటి లెక్కలు తీయమన్నావు. ఆ లెక్కలు తీయమంటే సిగ్గు ఎక్కువ లేకుండా నీకు ఎంతసేపు మొన్న 19 కోట్లు, మొన్న 19 కోట్లు, మొన్న 19 కోట్లు. అసలు మనిషి జన్మేనా? నువ్వు మనిషివేనా? నీకు అర్థమవుతుందా? ఇంతకుముందు సగం పిచ్చోడు అనేవాళ్ళు, నువ్వు ఇప్పుడు పిచ్చోడు అయిపోయావు నువ్వు. అర్థమైంది? వచ్చినప్పటి నుంచి, అధికారంలోకి వచ్చినప్పటి నుంచి నువ్వు చేసినటువంటి పనులేంది, నువ్వు ఎలగబెట్టినటువంటి ఘనకార్యాలు మా దగ్గర లిస్ట్ ఉంది. కాబట్టి నువ్వు వాటిని తీసుకురా, వాటికి సంబంధించినటువంటి దాంట్లో మాట్లాడదాం. ఈరోజు మేము అడుగుతున్నాం నిన్ను, ఆ పనుల జాబితా ఎక్కడుందో చెప్పమంటే ఆ పనుల జాబితా లేదు. కాబట్టి నువ్వు ముందు నువ్వు వచ్చినప్పటి నుంచి పనుల జాబితా ప్రతి పేజీ మీద సంతకం పెట్టి ఈరోజు విడుదల చేసేటువంటి ధైర్యం దమ్ము నీకుందా? ఇస్తే మీడియాకి సంబంధించి దానికి సంబంధించి నువ్వు చెప్పినట్టే మేమేమో కనుపూరు కాలువ దగ్గర నువ్వు చేసినటువంటి పనులు పరిశీలించడానికి వస్తానని చెప్పాం. దానికేం తప్పులేదే. నువ్వు నీతి మంత్రుడు అయితే, నిజాయితీ పరుడు అయితే మేము కనుపూరు కాలువలో నువ్వు జరిగినటువంటి పనులు చూస్తామంటే హౌస్ అరెస్ట్ ఎందుకు చేశారు మమ్మల్ని?
నీ అవినీతి బాగోతం బయటపడుతుంది కదా, నీ దొంగతనం నీ డోలతనం ఈరోజు ప్రజలకు తెలుస్తుందని కదా నువ్వు ఆ రోజు మమ్మల్ని అందరినీ హౌస్ అరెస్ట్ చేయించింది. లేకపోతే కనుపూరు కాలువలో నువ్వు చేసినటువంటి అంత నాణ్యతా ప్రమాణాలు పాటించి నువ్వు పనులు చేసింటే ఆ పనులు చూడటానికి మేము వస్తే నీకు వచ్చినటువంటి నష్టము అభ్యంతరం ఏందో చెప్పు. దాన్ని పక్కన పెట్టి ఈరోజు లేదు నేను అట్ట చేశాను ఇట్ట చేశాను అని చెప్పి నువ్వు మాట్లాడటం కాదు. కాబట్టి పనుల జాబితా బయటకు తీసుకురా. ఒక ఇద్దరు ఎక్స్పర్ట్లు పెడదాం, నీ పక్క నుంచి ఒక ఎక్స్పర్ట్ని పెట్టు, మా సైడ్ నుంచి ఒక ఎక్స్పర్ట్ని పెడదాం. దానితో పాటు ఈరోజు మీడియాని తీసుకెళ్దాం, మనం కూడా పోదాం. ఇప్పుడు ఈరోజు నువ్వు చెప్పాను పనులు చేశానని ఇల్లుంది, నేను ఒక స్థాయిలో చదువుకున్నాను, నీ అంత పెద్ద ఇంటర్మీడియట్ లాగా చదువుకోకపోయినా నేనేదో మా తల్లిదండ్రులు ఇంజనీరింగ్ దాకా చదివించారు నన్ను. పోదాం, పోతే నీ దొంగతనం అంతా బయటపడుతుంది. చిగ్గైన వాళ్ళ నీ బతుకు, నువ్వు బ్రతుకు. నువ్వు మాట్లాడుతున్నావు అది తీసింది, ఏం తీసింది? నువ్వేమనుకుంటున్నావు? ఇంత క్వాంటిటీ డీసీటీ తీశాను అంటున్నావు. దా పోదాం, ఈ రోజు ఇప్పుడు పోదాం. కనుపుగారి కాలం దగ్గరికి పోయి నువ్వు ఎమ్ముకు తీసుకురా, నువ్వు తీసిన డీసిల్టింగ్ ఏడుంది చూపించు ఒకసారి. నువ్వు పూడికి తీసి ఆడబెట్టావో ఏడబోసావు అనేటువంటి ఒకసారి చూపిస్తే సిగ్గేనే ఉండాలా? తిన్నప్పుడు దొంగతనం చేసి చంద్రబాబు దగ్గర నేర్చుకోరా నాయనా. నువ్వు అబద్ధం చెప్పిన అతి నడుకున్నావు, నీకు అబద్ధాలు చెప్పడం కూడా చేత కాకపోయి దొంగ తినడం దొంగతనం చేయడం తప్ప మరొకటి ఏం చేత కాకపోయి నీకు నీ బ్రతుకు అక్కడ బ్రతుకైపోయా. కాబట్టి నేను ఇప్పటికీ చాలా సార్లు నీకు చాలా చేశాను. నువ్వు ఛాలెంజ్ చేశాను ఏంది, నీ మొహం బాడుకోలు నువ్వు విసిరేది ఏంది? నేను చెప్పా ఏమన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగినటువంటి పనులు, నీ హయాంలో జరిగినటువంటి పనుల మీద మీ ముఖ్యమంత్రి గారికి చెప్పి లేఖ రాస్తే సిబిఐ విచారణ జరుగుతుంది. సిబిఐ విచారణ జరిగితే నువ్వు వాగుతున్నావు కదా, ఏమని? ఇదిగో షట్టర్లకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడు చేసినట్టుగా లేదు, వాటిలో పార్టిసిపేట్ నువ్వు రుజువు చేయి. ఉద్దేశం ఏంది? నువ్వు షట్టర్ చేసేటువంటి కాంట్రాక్ట్ నేను అంతేగాని ఒక 50 లక్షలు ఇస్తాను అన్నాడు. అట్టయితే కాదు నేను మాట్లాడతాను, నువ్వు మాట్లాడతావు, వాడు ఆ రేటుకి రీచ్ అయిన దాకా మాట్లాడతావు. బ్రతుకు అట్లాంటిది, నీ బుద్ధి అట్లాంటిది. నువ్వు పోయి మామూలుగా అందుకే చెప్పా, సిబిఐ విచారణ అనేటువంటి వాటి మీద పూర్తి స్థాయి మీద మనం విచారణ జరుగుతామని నేను మొదటి నుంచి చెప్తున్నా. నీకు నిద్రలేస్తే విజిలెన్స్ డీజీపీ ఆఫీసులో ఏం పని నీకు? ఇక్కడ రాస్తే వాటిని మార్పులు చేర్పులు చేయించి ఇరిగేషన్ మామూలుగా ఏంటి విజిలెన్స్ కానీ ఏసీబీ కానీ ఎవరు కలవకూడనటువంటిది, ఎవరు మాట్లాడకూడనటువంటి కార్యాలయాలు, ఎవరు వెళ్ళకూడనటువంటి కార్యాలయాలు, ఎవరు ఇన్ఫ్లుయెన్స్ కార్యాలయాలు. ఈ రోజు రీజనల్ ఆఫీసర్ గా ఉన్న విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ కి సంబంధించి నీకు దమ్ము ధైర్యం ఉంటే నీ కాల్ లిస్ట్ బయట పెట్టు. ఎన్నిసార్లు నువ్వు మాట్లాడావు బయట పెట్టు. నేను ఎప్పుడన్నా మా ప్రభుత్వం ఉన్నప్పుడు తీసి ఈ రోజు నేను అధికారం ఉంది విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ వాడితో కానీ ఏసీబీ వాడితో కానీ నా ఫోన్ కాల్ ఇచ్చినటువంటి వ్యక్తుల ఫోన్ కాల్ ద్వారా కానీ ఒక్క కాల్ కనుక నువ్వు రుజువు చేయి. నీకు ధైర్యం ఉంటే రుజువు చేయి. నువ్వు మనిషి జన్మ చేయి.
కాబట్టి ఈరోజు నువ్వు విజిలెన్స్ ఏంది? విజిలెన్స్ నీ బొంద. ఏంది విజిలెన్స్? పాత పనుల మీద నువ్వు దొంగ బిల్లులు తినేసి ఇప్పుడు కొత్త పనులు వేసుకుని ఇంక విజిలెన్స్ వాడు ఏం విచారణ చేస్తాడు? వచ్చి వాడు పట్టుకుంటున్నారు చూడండి. ఏమని ఇదేందా పనులు చూడమంటుండా? ఇదే పనుల మీద నేను దొంగ బిల్లులు భోంచేస్తుండా? ఆ పనుల మీద దొంగ బిల్లులు భోంచేస్తే ఏది రాయాలో అర్థం కాకపోయి అది రాయాలా ఇది రాయాలా? రాస్తే నీ దొంగ బిల్లుల గురించి రాయాలి, పనులు చేయకుండా నువ్వు చేసిన దొంగ బిల్లుల గురించి రాయాలా? కాబట్టి నేను ఎందుకు సిబిఐ అంటున్నానంటే, నువ్వు విజిలెన్స్ నువ్వు మాట్లాడతావు, సిబిఐ దగ్గర పోయి మాట్లాడాలనుకో ఎగిసి తంతాను నేను పట్టుకోను, మామూలు కూడా కాదు. అడపోయినా నువ్వు ఇట్లా అయింది అట్లా అయింది అని అన్నావు అనుకో, విచారణ విజిలెన్స్ వాళ్ళు రాయమన్నట్టు నెల్లూరు ఆరు పిలిచి మాట్లాడినట్టుగా నువ్వు పోయి సిబిఐ మాట్లాడాలనుకో ఎగిసి తంతారు. ఏం పనిరా నీకు మా దగ్గర, నువ్వు ఎందుకు వస్తున్నావు మా ఆఫీస్కి అని చెప్పి. ఇక్కడైతే నేరుగా డీజీపీ దగ్గరికి పోవడం, డీజీపీ దగ్గర కూర్చోవడం, ఇక్కడ పోయినటువంటి రిపోర్ట్స్ ఏ విధంగా మార్చి రాయాలని చెప్పి మార్చి రాయించడం కాదు. కాబట్టి నేను చెప్పా, నీకు ధైర్యం ఉంది, నువ్వు వస్తావు సిబిఐ విచారణ, లేదు కాణిపాకం పోతాను. ఎందుకంటే ఇక్కడ దేవాలయాలు అంటే ఎవరో చెప్పారు వాడు ఏమన్నా ఏడు దేవాలయాలు రమ్మంటే వాడు ఎక్కడికైనా వచ్చి చేస్తాడు ఆమె ప్రమాణం. అందుకని కాణిపాకానికే రమ్మని చెప్పాడు. అందుకని కాణిపాకం వినాయకుడి దగ్గరికి నువ్వు ప్రమాణానికి సిద్ధమా, సిద్ధపడి వస్తావా? దానికి సంబంధించి ఈరోజు నీకు సిగ్గైనా ఉందా? ఏం మాట్లాడుతున్నావు మీడియా ముందు? ఎఫ్డిఆర్ పనులు 30% కూడా కాదు. ఎఫ్డిఆర్ పనులు ఎందుకు దరిద్రుడా? నీళ్లు వదిలిన తర్వాత ఇరిగేషన్ పనులు అత్యవసర మరమ్మతులకు సంబంధించినటువంటి నిధులు ఓఎన్ఎం కానీ ఎఫ్డిఆర్ కానీ నీళ్లు వదలక ముందు చేసే పనులు. నీళ్లు వదిలిన తర్వాత ఆ నీళ్లలో కలిపెట్టి అమలు చేసుకుని దొంగ బిల్లులు చేసుకుంటా ఇప్పుడు 30% అంటే 70% కూడా సీజన్ అయిపోయింది. నీళ్లు పూర్తిగా పంట అయిపోయే లోపల అంటే ఆ నీళ్లు ఉండగానే బిల్లులు పూర్తి చేస్తాడు. సిగ్గైన వాడు మాట్లాడితే కూడా నోట్లో వస్తారేమో నన్ను, ఏందబ్బా ఇదనేటువంటి సిగ్గు కూడా లేని జన్మ ఒక మనిషి మాట్లాడేదానికి. ఈరోజు అందుకని దొంగ బిల్లులు చేసకపోతే 30% బిల్లులు చేశారు, ఇంకా 70% చేయాలి. 19 కోట్లు 100 కోట్ల 19 కోట్లు కాదు, ఈ దెబ్బలో 19 కోట్లు వేసావు నువ్వు ఒక మోంతా తుఫానులో దిత్వాకి ఎంత వేస్తావో మరలా రేపు రాబోయే రోజులు ఎంత వేస్తావో పక్కన పెడితే ఇప్పటి వరకు జరిగినటువంటి దాంట్లో ఎక్కడ పని లేకుండా కనుపూరు కాలువ పరిస్థితి మధ్యలో ఒక డోసను పంపించి ఈ పక్క ఆ పక్క కాలువలో నెడితే వచ్చే నీళ్ళు అయిపోయింది. తమరు చేసిన ఘనకార్యం ఏంది? నీళ్లు సాఫీగా వచ్చే నీళ్లు ఏదైతే ఉన్నాయో ఆ సాఫీగా వచ్చే నీళ్లు తమరు కనిపెట్టినందువల్ల ఈ పక్క ఆ పక్క అదే కాలువ ఎత్తి బయట వేయాలి. డీసిల్టింగ్ అంటే కాలువలో ఏమని కాదు, నీకేమన్నా అట్లా నేర్పించారేమో ఇంటర్మీడియట్ లో కాలువలో వేసేసేయాలి డీసిల్టింగ్ అని చెప్పి, కాలువలో వేసి డీసిల్టింగ్ ఎత్తి పక్కకు వస్తారు. అది ఇంజనీరింగ్. నీకు చెప్పినటువంటి వాడు ఇంటర్మీడియట్ చదువుకున్నాడు సరిపోతుంది అనుకున్నాడు. పని అంటే అది కాదురా నాయన, ఎత్తి బయట వేసేది డీసిల్టింగ్ అంటే. నేను చేశాను చెప్పి కండలేరు దగ్గర అన్నావు, కండలేరు దగ్గర క్యూసెక్కులు నీళ్లు, దాని ఫోటోలు చూపించిన ఆయన 1000 క్యూసెక్కులు నీళ్లు వదిలాడు. ఒక్క ముందుకు రా, ముందుకు రా ఇందాక అది ఒక పైపు పోతుంది, దానికి గట్టారు ఏది ఊరికే ఆ పైపు నిలబడడానికి అవి కూడా కొట్టక బలం ఉదయం 1000 క్యూసెక్కులు సిగ్గేనా ఉండడం కూడా మాట్లాడడానికి సిగ్గుంది అసలు నీకు. అది చూడు, దాని గురించి చూపుతున్నాను, ఇంకో ఫోటోలు చూపిస్తుంది.
ఇవన్నీ ఈ రోజు తీసిన ఫోటోలు ఆయన 8/1/2026. దాని ఏదో కొలిసింది ఎంత ఉందని అది ఆయన రెవెన్యూ. దాంట్లో 1000 క్యూసెక్కులు వదిలానని చెప్పి బిల్లు చేస్తున్నాను. ఏంది సరే నేను చెప్పాలి కదా, నీకు మొన్న చెప్పా, నీకు ఎలాగ చేసి నేర్పిస్తానంటే నువ్వే నా మీద కేసు పెట్టావు. అసలు ఏంటి డిశ్చార్జ్ అంటే ఏంది? Area into velocity discharge అంటే దాని గుండా ఎంత డిశ్చార్జ్ ఇవ్వాలంటే చదువుకు, నీకు చెప్తా నేను, చదువుకో, ఎందుకంటే ఇప్పుడు నేర్చుకో. డిశ్చార్జ్ అంటే దాని గుండా ఎంత పోవాలా అంటే దానిలో వెళ్ళేటువంటి నీటి ప్రవాహము ఇంటూ దాని యొక్క విడ్త్ డెప్త్ ఏరియా అంటారు. కాలువ యొక్క వెడల్పు లోతుని ఏరియా అంటారు. ఆ ఏరియా ఇంటూ వెలాసిటీని లెక్కేస్తే ఎంత డిశ్చార్జ్ అనేది వస్తుంది. ఆ డిశ్చార్జ్ సంబంధించి ఇప్పుడే ఎంత ఫ్లోమీటర్ తీసుకెళ్తే ఎంత వెలాసిటీ, నీళ్లు ఎంత ప్రవాహం ప్రవహిస్తున్నాయో తెలిసిపోవాలి. దాన్ని కొలిస్తే దాని ఏరియా వస్తుంది. ఆ రెండుని మల్టిప్లై చేస్తే నువ్వు వదిలిన డిశ్చార్జ్, నీ బొంగు, నీ భాగవతం, నీ అవినీతి బయటపడుతుంది. కాబట్టి నువ్వు ఏదైనా మాట్లాడేశానని చెప్పి గోవర్ధన్ రెడ్డికి ఏం తెలుసులే, 500 క్యూసెక్కులు రైతులకి ఏం తెలుసులే, 1000 క్యూసెక్కులు అని చెప్పి నేను బిల్లులు చేసుకుంటే పోద్దని చెప్పి అనుకోవడం తప్ప దాని ఎంత ఉంది? 200 మీటర్ల లోతు, 10 మీటర్ల వెడల్పు ఉంది. దానికి సంబంధించినటువంటి దాంట్లో 200 క్యూసెక్కులు కూడా పోయే పరిస్థితి లేదు. అటువంటి నువ్వు 500 క్యూసెక్కులు అంటే ఒకసారి, 1000 క్యూసెక్కులు ఒకసారి వదిలేడంట. దానికి సంబంధించినటువంటి దాంట్లో మాట్లాడడం మొదలుపెట్టి నేను ఇంత వదిలే, దానివల్ల ప్రవాహం తగ్గిపోయింది, అది ఇది అని చెప్పాను. అందుకని తమరు వేదికల మీద పోలీసుల్ని అడ్డు పెట్టుకుని తిరగడం కాదు. నువ్వు చేసినటువంటి పనులు ఏంటనేటువంటిది వస్తే నువ్వు ఎక్కడికి వచ్చినా సరే వాటి గురించి మాట్లాడితే నీ అవినీతి గురించి కథలు కథలుగా చెప్పుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. అందుకనే చెప్పాం, ఈ మధ్య మేనేజర్ గంగాధర్ రెడ్డి విషయం ఇక్కడే పెట్టి ఫోన్ పే ద్వారా చూపించాం, మొత్తం ఆధారాలతో సహా చూపించాం. గంగాధర్ రెడ్డి కొడుకుది. ఆయన ఒక వివరణ ఇచ్చాడు, నేను సోషల్ మీడియాలో చూశా. మా కొడుకు కన్సల్టెంట్, ఆయన బిల్లులు చేస్తుంటాడు. ఆ బిల్లులు చేసినప్పుడు ఆయన చేసేటువంటి డబ్బు పొరపాటు నా అకౌంట్లో పడుతుంది, మా అకౌంట్లో పట్టడం లేదే. అక్కడ ఎవడెవడో ఉంటే పుణ్యాత్ముడు మా అకౌంట్లో వేయచ్చు కదా, నీ అకౌంట్లోనే. ఆయన చెప్పాడు, మా కొడుకు అకౌంట్లో పడాల్సిన డబ్బులు పొరపాటున నా అకౌంట్లో కొట్టు, పొరపాటున మా అకౌంట్లో రోజు చూస్తుంటున్నావు చెప్పడానికి నేనా ఏమన్నా పడ్డాయేమో పొరపాటున ఇబ్బందులు ఉన్నాయని చెప్తే పట్టడం లేదా, నీకు సోమిరెడ్డికి ఎందుకు పడుతున్నాయట? కొడుకుడు పడాల్సిన డబ్బులు అబ్బ దాంట్లో పడతాయి, అది ఊరికి పడుతుంది, అబ్బ కొడుకులు ఉండే సోమిరెడ్డికి పడుతుంది, ఈరోజు గంగాధర్ రెడ్డి చెప్పాడు మాకు పడుతుంది, మిగతా వాడికి ఊరు పట్టాలి. అందుకని నీ దగ్గర సోమిరెడ్డి దగ్గర ట్రైన్ అయినావు కాబట్టి మరి నాయన అంతా నీ మీద వేసుకోకూడదు, కొంత నీ మీద వేసుకోవాలి, కొంత నీ కొడుకు మీద వేసుకోవాలి. నన్ను చూడు, నేను కొన్ని పనులు ఏం చేస్తాను, కొన్ని పనులు నా కొడుకు చేస్తాడు. కాబట్టి అవినీతిలో కూడా మేమిద్దరం బాగా చేస్తాం, కొంత అవినీతిని ఏం చేస్తాం, కొంత అవినీతి మా కొడుకు చేస్తాడు. కాబట్టి ఇప్పటి నుంచి నేను ట్రైన్ చేశాను కాబట్టి మీ బిడ్డను కూడా ఈ విధంగా ట్రైన్ చేయను ఆయన అని చెప్పి అబ్బా కొడుకులు ఇద్దరు కూడా ఈరోజు వాటర్లో ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇవన్నీ వద్దు, ఈ కథలన్నీ వద్దు. నువ్వు తెలిసి రాసేవో తెలియక రాసేవో ఆ లెటర్ వస్తే సోమిరెడ్డి డిక్లేర్ చేసినట్టు వాడు చదువు సంధి లేని ఎవరు చేసినటువంటి గురుస్తున్నాను. ఎందుకంటే సర్వీస్ రూల్స్ ఉంటాయి, సర్వీస్ నిబంధనలు ఉంటాయి. నీ కొడుకు నిజంగా కన్సల్టెంట్ పెట్టి ఉద్యోగం చేసినా ఆ ఉద్యోగం చేస్తే, అయ్యా నా కొడుకు ఇదిగో నేను డీల్ చేసేటువంటి క్లయింట్ల దగ్గర మా కొడుకు ఉద్యోగం చేస్తున్నాడు, వ్యాపారం చేస్తున్నాడు, కాబట్టి దానికి సంబంధించి ఇదిగో ఇవి సపరేట్ అని చెప్పి సర్వీస్ రూల్ ప్రకారం ముందు నువ్వు డిక్లేర్ చేయాలి.
ఏమీ లేకుండా ఆ విధంగా ఎత్తుకుంటే ఏసీబీలో పట్టుకున్నాడు, అలా ఇక్కడ నాకు అప్పు ఇవ్వాల్సి ఉంటే ఇచ్చినాడు చెప్పి చెప్పడా? దొరికేది ఏమన్నా? ఏసీబీ వాడికి ఒక్కడు కూడా దొరకడు అధికారి. ఏం చెప్తాడు? అయ్యా ఆయన నాకు అప్పు ఇయ్యాలా, ఆయన నేను అప్పు ఇచ్చాను, లేదా నేను ఆయన అప్పు అడిగాను, ఆయన అప్పిస్తానని చెప్పి ఇదిగో మోసం చేశాడు, ఏదో ఒకటి చెప్తాడు. అది కాదు, జరిగినటువంటి దాంట్లో నీ అకౌంట్లో ఫోన్ పేలో పడ్డప్పుడు వాళ్ళు క్లియర్గా డిస్క్రిప్షన్ కూడా రాస్తున్నారు, ఎస్డిఎంఎఫ్ పేమెంట్ ఇది 3 బిల్స్కి సంబంధించినటువంటి పేమెంట్ తాలూకు డబ్బు అని చెప్పింది. ఇంకా మీరు బుకాయించేటువంటి పనులు, రకరకాలుగా మాట్లాడేటువంటి పనులు దయచేసి సోమిరెడ్డి డైరెక్షన్లో చేయొద్దు అని చెప్పి నేను కోరుతున్నా. ఈరోజు చెప్పాడు, ఏమని చెప్పాడు? గోవర్ధన్ రెడ్డిలు కరోనాలో కట్టాడని చెప్పాడు. నేను ధైర్యంగా చెప్పా, కరోనాలో నేను ఏమి సేవలు చేశానో, నా డబ్బు ఎంత ఖర్చు పెట్టుకున్నానో, ఏ విధంగా చేశాను అనేటువంటిది ప్రజలకు తెలుసు, పైన భగవంతుడికి తెలుసు, నాకు తెలుసు. నీ సర్టిఫికేట్ నాకేం అవసరం లే, నీలాంటి పుండాకోర సర్టిఫికేట్ నేను తీసుకోను, నువ్వు చెప్పినంత మాత్రం నాకు ఆ సర్టిఫికేట్ అవసరం లే. అయితే నీ ఇల్లు అలీపురంలో ఉండే నీ ఇల్లు ఏ విధంగా కట్టావు అనేటువంటిది నేను నోరు తెలిస్తే నాకు సంస్కారం అడ్డం వస్తుంది. ఏదో ఇంటి గలీజ్ పనులతో ఆ ఇల్లు కట్టావు నువ్వు, ఆ ఇంట్లో ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించావు అనేటువంటిది నేను మాట్లాడితే నీ కళ్ళలో నీళ్లు కాదు రక్తం కారుతుంది, గుర్తుపెట్టుకో. దాన్ని బీ హౌస్ అంటారు. దాన్ని నువ్వు కట్టినటువంటి ఆ ఇంటిని ఇంగ్లీష్లో బీ హౌస్ అంటారు, గుర్తుపెట్టుకో. ఎలా కట్టారనేటువంటి చెప్పాను అనుకో తట్టుకోలేవు, చచ్చిపోతావు ఆత్మహత్య చేసుకుని. అటువంటి పరిస్థితి ఏర్పడుతుంది నీకు, గుర్తుపెట్టుకో. ఎందుకంటే నువ్వు అన్నావు కాబట్టి నువ్వు కరోనా హౌస్ కరోనా హౌస్, నీ ఇంటి చరిత్ర తెలియదు, నీ ఇంటిలాగానే అందరూ బతుకుతారు, నీలాగానే అందరూ బతుకుతారని చెప్పి అనుకోవడం నీ యొక్క బుద్ధి తక్కువతనం అనేది గుర్తుపెట్టుకో. నువ్వు మాట్లాడితే ఏమంటావు, ఆయన కొవ్వు కొరికించడం కాబట్టి నీలాగే ఎయిడ్స్ పేషెంట్ లాగా ఉండాలా? ఉండాలా? సిగ్గుమాలోడా, నువ్వు ఎయిడ్స్ తప్పున్నాడు ఉన్నట్టుంటే నీలాగా అందరు లేరని చెప్పి అందరు కొంచెం బాగుంటే ఆయన వావు ఈనాడు పోవు, నువ్వు తినట్టుకుంటే నీలాగా ఎయిడ్స్ బుద్ధులు ఎయిడ్స్ అలవాట్లు మాకు లేవు కదా, అందుకని నీలాగా బికారు లాగా ఎయిడ్స్ పేషెంట్ లాగా ఎవరు ఉంటారు? ఎస్, కొవ్వు ఇక్కడ అయినప్పుడు మామూలుగా ఆరోగ్యంగా ఉండాలనుకున్నాం, నేను దాంతో పోరాడాలనుకున్నప్పుడు అంటే ఉంటాం. కానీ నీలాగా ఎయిడ్స్ తగ్గించుకున్నట్టుగా, ఎయిడ్స్ ఒకటినట్టుగా, ఆ ఎయిడ్స్ జబ్బు ఒకటినట్టుగా పోయి చూపించుకొని ఉంటావు. ఇప్పటికే అతను వైద్యం తీసుకుంటున్నావు తెలియదు. కాబట్టి మాట్లాడితే అది నీ క్యారెక్టర్ ఏంది, నీ అవినీతి ఏంది, నీ క్యారెక్టర్ ఏంది, సంసారంలో ఎవరన్నా నేను నీళ్ళలోకి రాణిస్తారా, బయట కదా పెడతారు, నేను బయట ఉంటాను ఆయన నేను మాట్లాడుస్తానని చెప్పి నీ బ్రతుకు ఎట్లాంటిది అనేటువంటి దాని గురించి తెలీదా? కాబట్టి ఈరోజు ఒకటి చెప్పాడు, ఒక తెలుగుదేశం వాడు చెప్పాడు, నవ్వు వచ్చింది. ఎప్పుడు లేదు ఇక్కడ ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు గోలమూడిను కశ్మూరు ఆడ డైమండ్ డబ్బాలు ఆడుతున్నారంటే, అయ్యా వాడు శ్రీనివాస మహల్ దగ్గర డైమండ్ డబ్బా ఆడించేవాడు ఎమ్మెల్యే ఇక్కడ ఆడకుండా ఎట్టుంటారు అన్నాడు. వాడు శ్రీనివాస మహల్ దగ్గర అదే పని కదా, వాడికి డైమండ్ డబ్బా ఆడించడమే కదా. అటువంటి వాడికి ఎమ్మెల్యే పదవి వస్తే ఎక్కడ డైమండ్ డబ్బాకు అవకాశం ఉంది ఆడు ఎందుకు కదా ఆడిస్తే డైమండ్ డబ్బా అని చెప్పి మాట్లాడాడు. కాబట్టి నేను చెప్పేది, నువ్వు అన్నావు ఏమన్నావు, పిహెచ్డియా వంకాయ పులుసా అన్నావు. అవును, నేను పిహెచ్డియా వంకాయ పులుసు పక్కన నీకెంత చదువు వస్తుంది దరిద్రుడా? నువ్వు నిద్రలేసి ఏం చేసేవాడివి? ఆ ఇంటర్వెల్ వచ్చినప్పుడు ఉదయం అంతా బయట తిరిగి ఇంటర్వెల్ సమయానికి వస్తుంది. ఆ పిల్లకాయలు పాపం అటు పెట్టి మంచినీళ్ళు తాగడానికి బయటకు పోతే వాడు పుస్తకాలను తీసుకుని చాకలి బెల్లానికి వేసి వస్తుంది. నీకు ఎట్ట వస్తుంది చదువు? ఎట్ట వస్తుంది నీకు చదువు? ఎట్ట వస్తుంది చెప్పు? నువ్వు ప్రమాణం చేసి నేను శనగల బెల్లాలకి నా తోటే ఉండే పిల్లకాయల పుస్తకాలు తీసుకెళ్ళి అంగడి పైలేదని చెప్పు చెప్పు. నీ బతుకు కట్టాడు అయిపోయా. నువ్వు ఎంత చేయకపోతే నీ లాగానే శనగలు బెల్లాలు తిన్నంటే అందరూ ఉంటారు అనుకుంటే అందరూ అక్కడ ఉండరు సోము, అందరూ కొంచెం బాగుండేవాడు ఉంటారు. నీలాగా శనగలు బెల్లాలు తిని దాన్ని పొడుగులు పొలాలు చేసుకున్నాడు వేయరు. బుద్ధి తక్కువ తెచ్చుకో. నువ్వు కాకపోతే దొంగ కాబట్టి చిన్నప్పటి నుంచి ఆ దొంగ పనులు చేసే అలవాటు ఉంది కాబట్టి అదే దొంగ పనులు అందరూ చేస్తారనుకుంటే నీలాగా పిహెచ్డి వంకాయ పులుసు ఉంటుంది. నువ్వు తినేది వంకాయ పులుసే, పులుసు తినేవాడు నువ్వు, పులుసు మీద మమకారం ఉండేటువంటి వాడు. అందుకని నిన్ను ఏమంటారు ఎవడన్నా, ఎవరు సోమిరెడ్డి అంటే పాత రోజులు ఏమని వాడు తెలుసు నిన్న కొత్త కాలువ సోమిరెడ్డి అని తెలుసు నీకు. నీ కేరా ఎక్కడ ఉన్నాడు సోమిరెడ్డి అంటే కొత్త కాలువ దగ్గర ఉన్నాడు అని పేరు. అందుకని నేను ఏమని వాళ్ళు చాలా మంది అంటే ఇప్పుడు కొత్త కాలువ సోమిరెడ్డి అని వాడు. కాబట్టి నీకు అంత ఘన చరిత్ర కలిగినటువంటి వాడివి, నువ్వు సంబంధించినటువంటి దాంట్లో నువ్వు కానీ నీ పనులు నువ్వు కానిస్తున్నావు పని. కానీ గ్రావెల్ ఈరోజు పోదాం నాగంపట్టు వారి కంటే దగ్గర ఏ విధంగా గ్రావెల్ దోచుకున్నావో, ఏ విధంగా మట్టి దోచుకుంటున్నావో నేను అంతకుముందు చెప్పా. ఇసుక సంబంధించి ఎంతమంది చంపేసేపటికి నీ ఇసుక దానికి ఎంతమంది చచ్చిపోయాడు. ఒక సూరాయపాలెంలోనే 100 కోట్ల రూపాయలకు సంబంధించి ఇసుక అవినీతి అని చెప్పా. పాపం ఒక ఎస్టీ దాంట్లో పడి చచ్చిపోయాడు వాడు, పాపం డ్రెడ్జింగ్ వాడు ఒకరోజు పాపం యాక్సిడెంట్ వాడు చచ్చిపోయాడు. కాబట్టి తమ పనులు తాను విరగాటంగా చేస్తున్నారు. శివాలయం భూములు నేను 15 సెంట్లు అన్నావు అంటే శివాలయం భూమి 15 సెంట్లు దొంగతనం కదా, తినడం కదా. ఆ లేఅవుట్ వాడి దగ్గర నేనేమన్నాను, ఒరి నాయన శివాలయం భూములు తినబాక మంచిది కదా, అది దేవుడిది, ఆ సొత్తు దేవుడికి ఏదన్నా ఉంటే లేఅవుట్ వాడి దగ్గర తీసుకుని ఆ కోటి రూపాయలు వెనక పారేసి ఆ డబ్బు ఆ భూమి మీద శివాలయానికి ఇచ్చేయమంటే నా మీద కేసు పెడుతుంది. అదేమంటే శివాలయం భూములు ఎంత అన్నాడు అని. నువ్వు పామాయిల్ ట్యాంకర్ మొన్నటిదాకా ఉండిందాడ ఎడ రోడ్డు పక్కన ఆ దొంగలు చుట్టూ తిరిగి దొంగలేసి కొట్టి పాపం చేసుకోలేదని యాక్సిడెంట్ అని చెప్పి చూసారు. మొన్న ఆ తుఫాన్లు అది కొట్టకపోయింది నా ట్యాంకర్ కూడా లేదు, లేకపోతే అక్కడ కనపడుతుంది అది ఎట్టమైంది ట్యాంకర్ ఎత్తకపోవాలంటే ఎత్తకపోయింది అని మొత్తం కొట్టకపోయింది పాపం. మొన్న ఈ వర్షానికి ఏం చెప్పి చెప్పాను మన తుఫానికి. నీ బుద్ధి నీ బొత్తు కట్టాడు అనేటువంటిది, లేకపోతే నువ్వేమన్నా దోషేమో అనుమానం నాకు. ఆ వర్షంలో ఎవరు చూడరు కదా, దోష రోజు దారిని వాళ్ళందరూ చూసి నన్ను గురించి మాట్లాడుకుంటున్నారు అని చెప్పి దోష వచ్చి తెలియదు. ఆ పామాయిల్ ట్యాంకర్ అసోసియేషన్ పెడితే ఆ లోకల్గా ఉండేటువంటి వాళ్ళు సరే ఇబ్బందులు పడుతుండ్రి అన్ని రకాలైనటువంటి. నేను చెప్పేది నువ్వు లాస్ట్కి ఎంత దరిద్రుడా, కృష్ణపట్నంలో వేణుగోపాల స్వామి దేవస్థానంలో 3 కోట్ల రూపాయల టెండర్లు పిలిస్తే ఆ 3 కోట్ల రూపాయల టెండర్కి 10 మంది వేస్తే టెక్నికల్ బిడ్ ఓపెన్ అయితే ఫైనాన్షియల్ బిడ్ ఓపెన్ చేస్తే నీకు రావాల్సిన 10% ఏదైతే ఉంది, ఎందుకంటే కాంపిటీషన్ ఉంది, దేవుడి డబ్బులు వెంటనే చెల్లింపులు జరుగుతాయి, రూపాయికి 2 రూపాయలు నువ్వు ఎస్టిమేట్ వేయించావు కాబట్టి దాని దగ్గర నీ డబ్బులు రాలేదని దేవుడి డబ్బులు కాచిపడి ఆ టెండర్లు ఓపెన్ చేయకుండా ఆపిస్తావా? ఎవడన్నా కడుపుకు కూడి తినేవాడు నువ్వేం తింటున్నావు నాకు తెలియదు, కడుపుకు కూడి తినేవాడు ఎవడన్నా ఈ పనులు చేస్తున్నా దేవుడు సొత్తుకి ఎవరన్నా పాల్పడతారా? చివరికి రైల్వే భూముల్లో సంబంధించినటువంటి గ్రామాలు కూడా అమ్ముకుంటివి. ప్రజలాస్తి, ప్రభుత్వం ఆస్తి, దేవాలయం ఆస్తి, రైల్వే ఆస్తులు కూడా లాస్ట్కి చివరికి అమ్ముకునేటువంటి పరిస్థితికి వస్తుంది. నీకు ఒక బ్రతుకులాగా మళ్ళీ నీళ్ళు నీళ్ళు అని చెప్పానంటే పాపం ఎవరిని భయపెడతావు నువ్వు? నిన్ను నువ్వు భయపడాల్సింది మనం చూసా నేను. అబ్బా అబ్బా పులివేషం వేసి తొడదట్టే జబ్బలు తెరిచే అంటూ మాట్లాడితే ఊరిపోతున్నాడు, ఏడబడిపోతున్నాడు అనుకున్నా నేను. అసలు ఆ ఊపుడు పోనకు వచ్చినాడు ఊగినట్టు. అసలు ఆ తొడ గట్టిగా తడువు నాయన, నువ్వు మామూలుగా పక్కోడు మన జతను ప్రాక్టీస్ చేయించారు చిన్నగా తట్టు తట్టేటప్పుడు మన జబ్బలు గిబ్బలు గట్టిగా ఇస్తాయి, ఫ్రాక్చర్ అయితే మళ్ళీ ఆర్థోపెడిక్ దగ్గరికి పోతే నడవలేవు కదలలేవు. ఇప్పటికే ఇద్దరు మనుషులు పట్టుకొని ఈ పక్క ఒకరు పోతున్నారు, చిన్నగా తరువు, గట్టిగా తరువుకోవాక, ఎందుకంటే ఈ గోడు కాళ్ళు ఉన్నటువంటి.
ఒకదాని మీద గట్టిగా నిలబడలేదు. అదే అంటే నీ కాలు ఒక కాలు మీద నిలబడితే ఒక కాలు వ్యాయామం చేయాలి. నువ్వు మళ్ళీ ఏదో అమ్మ కూడా ఎరక తీసుకొని ఎరక తీసుకొని ఎరక తీసుకొని మాట్లాడుతున్నావు, పెద్ద చిగ్గు లేకుండా చిగ్గు మళ్ళా. ఈరోజు సిఎస్ఆర్ గురించి నేను చూసా, ఎవడన్నా ఈ రోజు చేసే పనుల గురించి మాట్లాడతాడు. నీ బతుకంటే ఎప్పుడో చేశాను, మా తాతలు చేతుల దగ్గర వాళ్ళు మూతులు నాకు అన్నట్టుగా ఎప్పుడెప్పుడు మనం సోషల్ మీడియాలో పెట్టుకున్నాడు. ఈ రోజు చేసిన పనులు చెప్పు, ఈ రోజు చేసిన పనులు ఏదన్నా ఉంటే చెప్పకుండా తమ ఈ మధ్య కొత్తగా ఒక మాట మొదలుపెట్టాడు. ఏమనంటే CSR, corporate social responsibility funds. నీకు సిగ్గుంటే, నీకు శరం ఉంటే సిఎస్ఆర్ ఫండ్స్ ఎవరు ఇస్తారు దరిద్రుడా? ఎవరు ఇచ్చే సిఎస్ఆర్ ఫండ్స్? ఎవరు ఇస్తారు సిఎస్ఆర్ ఫండ్స్? సిఎస్ఆర్ ఫండ్స్ అనేటువంటిది ఇచ్చేది ఎవడైనా కంపెనీ కలెక్టర్ గారికి కడతాడు. ఆ కలెక్టర్ గారు వాటిని విచారించి సిఎస్ఆర్ ఫండ్స్ కేటాయిస్తారు. నేనున్నా, నా టైంలో పనిచేసా, ఏదైనా ఒక్క రూపాయి నేను నేరుగా సిఎస్ఆర్ ఫండ్స్ దగ్గర ఖర్చు పెట్టించానా? నువ్వేం ఎంతసేపటికి ముత్తుకూరులో స్టేడియం అంటివి, ఆ మనం చూస్తువి, ఆ కృష్ణపట్నం పోర్టు వాళ్ళు ఏమన్నారు? అయ్యా మేము స్టేడియం కట్టడానికి సిద్ధం, అయితే మేము కడతాము అన్నారు. అంతే కదా, వాస్తవం కదా. నువ్వేమన్నావు? నువ్వు కట్టడానికి నీ సిఎస్ఆర్ ఫండ్స్ నాకు తెలియదు, నాకిస్తే మా వాళ్ళు కడతారు సిఎస్ఆర్ ఫండ్స్ అని దాన్ని ఆపేసావు. ముత్తుకూరులో స్టేడియం ఆగిపోయింది, దేనికి ఆగిపోయింది? సిఎస్ఆర్ మీకు అప్పచెప్పలేదు ఆగిపోయిందా కాదా? ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని నువ్వు చెప్పినటువంటి మాట ప్రకారం ఇప్పుడు మేము ఉన్నాం. మా టైంలో మేము ఆ రోజు ఫిషింగ్ జెట్టి కట్టమన్నాం, ఫిషింగ్ జెట్టి మీరు కట్టండి అని చెప్పాం. పోర్టులో ఫిషింగ్ జెట్టి కట్టారు, మేము కడతాం లేదే, మాకు టెండర్ ఇవ్వలేదే, మా కాంట్రాక్ట్ ఇవ్వలేదే, మేము అభివృద్ధిని కోరుకున్నాం, అవినీతిని కోరుకోలే, సంపాదన కోరుకోలే అవినీతి ద్వారా. ఈ రోజు నువ్వు ముత్తుకూరులో స్టేడియం పనులు చూసి ఎందుకు ఆగిపోయాయి? నువ్వే నీ నోటి మీద చెప్పావు ఏమని, ముత్తుకూరులో స్టేడియం ప్రారంభిస్తున్నానని. ఆ స్టేడియం దగ్గరికి వచ్చినప్పుడు నువ్వేం చెప్పావు? మేము కడతాము అని పోర్టోళ్ళు అన్నారు. నువ్వేమన్నావు? లేదు లేదు, ఆ డబ్బులు మాకిస్తే మేము కడతాము అన్నావు. నీకు ఇవ్వడానికి వాళ్ళకి ఇష్టం లేదు. అందుకనే సిఎస్ఆర్ అనేటువంటిది కలెక్టర్ని పక్కన పెట్టి వాళ్ళని బెదిరించి బ్లాక్మెయిల్ చేసి నేను హాస్పిటల్ ఎవరు కట్టాలా? కలెక్టర్ గారికి నువ్వు గ్రాంట్ ఇవ్వాలి, కలెక్టర్ గారు హాస్పిటల్ కట్టించాలా, ఆయన టెండర్ పిలవాలి, ఆయన టెండర్ పిలిచి దాన్ని పారదర్శకంగా చేస్తే ఈరోజు ఆ డబ్బులు కూడా సిఎస్ఆర్ అనేటువంటివి కూడా ప్రభుత్వ నిధులతో సమానం. నేరుగా చేసుకొచ్చి నీ ఎమ్మెల్యే ఫండ్ ఉంది, నీకు ఎమ్మెల్యే గ్రాంట్ ఇస్తాడు, నేరుగా ఇచ్చేస్తావా కలెక్టర్ ద్వారా ఇస్తారా? నియమ నిబంధనలు దేనికి ఉన్నాయి? ఎవడైనా తినేస్తారని చెప్పి అటువంటిది నేరుగా నువ్వు సిఎస్ఆర్ ఫండ్స్ బ్రహ్మదేవం దగ్గర హాస్పిటల్ అని చెప్పి 30 కోట్లు 40 కోట్లు అని చెప్పి వాళ్ళ దగ్గర తీసుకుని 5 కోట్లు 10 కోట్లు కూడా ఖర్చు పెట్టకుండా సిఎస్ఆర్ నిధులు కూడా బొక్కడానికి తమరు వేసుకున్నటువంటి ప్రణాళిక ఏంటంటే మిగతా వాటి అన్నింటిలో జరిపోయింది. ఇప్పుడు కొత్తగా సిఎస్ఆర్ మీద ప్లాన్ చేసాం, వాస్తవమా కాదా? నేను ఆ రోజు సిఎస్ఆర్ లో చాలా పనులు చేసాం, డ్రైన్లు కట్టించాం, ఇరిగేషన్ సంబంధించినటువంటి మన సిమెంట్ రోడ్స్ వేయించాం. వాటన్నిటికి సంబంధించి 10% వాళ్ళ చేత కంట్రిబ్యూట్ చేస్తే కలెక్టర్ గారికి డిపాజిట్ చేయించాం, కలెక్టర్ గారి ద్వారా ఆ పనులు చేయించాం. ఎవరికన్నా 15,000 రూపాయలు ఎస్టీలకి ఇళ్ళకిస్తే కలెక్టర్ అకౌంట్లో డిపాజిట్ చేసాం. కలెక్టర్ వెళ్ళి పీడీ హౌసింగ్ వెరిఫై చేయమన్నాడు, ఎవరెవరు కట్టారో వాళ్ళు లిస్ట్ ఇవ్వమన్నాడు. లిస్ట్ ఇచ్చిన తర్వాత కలెక్టర్ సంతకం పెట్టించాడు చెప్తాడు. మేములే, మాకు సంబంధం లే, మేము వాళ్ళ కంపెనీ దగ్గర నేర్పించలే. నేరుగా వాళ్ళు కట్టాలనుకున్న డబ్బు, మీరు కట్టాలనుకున్న ప్రతి రూపాయి జిల్లా కలెక్టర్ అకౌంట్ లో మీరు వేయండి. జిల్లా కలెక్టర్ అకౌంట్ లో వేస్తే జిల్లా కలెక్టర్ గారు వాటికి సంబంధించి ఏం అవసరాలు గుర్తించిస్తారు. సిఎస్ఆర్ ఉండేది అది. అంతే తప్ప నీ ఇష్ట ప్రకారం భోంచేయడానికి కాదు, తమ తినడానికి కాదు డబ్బులు సిఎస్ఆర్ ఉండేది. అది కూడా తెలియకుండా నువ్వు ఏమి తెలియదులే నేను అభివృద్ధి చేస్తున్నానని చెప్పి నువ్వు ఏ విధంగా అవినీతికి పాల్పడుతున్నావు అనేటువంటిది ఈరోజు సిఎస్ఆర్ లో బయటపడుతుంది. నువ్వు చేసేటువంటి అరాచకాలు సిఎస్ఆర్ లో బయటపడుతున్నాయి, సిఎస్ఆర్ లో బయటపడుతుంది. కాబట్టి సిఎస్ఆర్ పేరుతో వాళ్ళని బెదిరించి నాకు 30 కోట్లు ఇవ్వండి నేను హాస్పిటల్ కడతానని దాన్ని 4 కోట్లు 5 కోట్లు మిగతా డబ్బులంతా తమను దిగమింగడానికి తాను మీ వేసుకున్నటువంటి పథకంలో ఒక భాగం అనేటువంటి ఖచ్చితంగా చెప్తున్నాడు. ఈరోజు చెప్తున్నాడు, ఎక్కడ చెప్పాడు అవార్డులు వచ్చినాయి, అవార్డులు వచ్చినాయి. కాయకల్ప అవార్డు అనేటువంటిది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా 2015లో డిక్లేర్ చేసింది. మీకు రాలే, నీ టైంలో జరగలే. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత జీరో వేకెన్సీ పాలసీ తీసుకొచ్చి అన్ని పూర్తిగా వాటికి సంబంధించినటువంటి అవసరాలన్నీ తీర్చి మందులు తీసుకొచ్చి అక్కడ పెట్టి డాక్టర్లు నియమించి సపోర్టింగ్ స్టాఫ్ ఇచ్చి క్లీన్లీనెస్ మెయింటైన్ కోసం కాంట్రాక్ట్ పిలిపించి వాటన్నింటినీ ఒక స్ట్రీమ్ లైన్ అడ్మినిస్ట్రేషన్ చేసిన తర్వాత 5 సార్లు వచ్చింది. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కాయకల్ప అనేటువంటి గవర్నమెంట్ది 3 సార్లు జిల్లాలో ఫస్ట్ అవార్డు వచ్చింది పొదలకూరు సిహెచ్సి. నీకు తెలియకపోతే తెలుసుకో, తెలుసుకొని మాట్లాడు. ఎవడో చెప్పగా నేరుగా పరిగెత్తేది ఐదు వచ్చింది ఇది వచ్చింది. నువ్వు అర్ధ చదువు కూడా లేదు నీకు, చదువు సంధ్య లేనివాడికి ఎట్లుంటే ఎవడన్నా రాసి ఇచ్చే చదివేవాడు కూడుకొని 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 మళ్ళీ దాన్ని మళ్ళీ పక్కన అడగాలి సిగ్గు అని. ఏమన్నా కరెక్టనా కరెక్టనా? నీకు మెడ నిలవదే సరిగ్గా, చెయ్యి నీకు నిలవదే, మెడ నిలవదే, కాళ్ళు నిలవదే, నడువు నిలవదే. నీకు దేనికి నడువు అంతలో బెల్ట్ పెట్టి, చెవులు అంతలో ఇది పెట్టి ఏది చెవుడికే మిషన్. మళ్ళీ నువ్వు చూస్తుంటేమో నీకు వినపడక బాగా సరిగ్గా వాడు చెప్పేది. ఆ చెవిటి మిషన్ సరిగ్గా పని చేయలేదు అనుకో, దానికి బ్యాటరీ అయిపోయింది అనుకో, వాడు ఏదో చెప్తూ నువ్వేదో మాట్లాడుతుంది. తెలుసుకొని మాట్లాడు. నువ్వేదో ఇప్పుడో వచ్చినట్టుగా అడుగు. నేను చెప్తున్నా కాయకల్ప అవార్డు అనేటువంటిది నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వచ్చిందా లేదా పొదలకూరు సెంటర్కి, దానికి సంబంధించి నేను అది చేశాను, నేను ఇది చేశాను. నువ్వేం చేసింది? కోవిడ్ లాంటి విషయంలో 148 మంది ప్రాణాంతకంలో ఉంటే పొదలకూరు హాస్పిటల్ని ఆ రోజు కలెక్టర్ గారితో మాట్లాడి పూర్తిగా దాన్ని కోవిడ్ హాస్పిటల్ కింద మార్చి వెంకటాచలంలో డయాలసిస్ అన్ని ఏర్పాటు చేసి వెంకటాచలంకి రెఫరల్ పేషెంట్స్ తీసుకొచ్చి అక్కడ ఓన్లీ కోవిడ్ పేషెంట్స్ పెడితే 148 మందికి అవసరమైనటువంటి ఆసిలేటర్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి ఆ రోజు పాపం దాతల దగ్గర నుంచి తీసుకొచ్చి ఈరోజు ఇది కావాలి అంటే ఎవరు ఒకటి అడిగాం. ఆ 148 మందికి వాళ్ళకి సంబంధించినటువంటి అటెండర్లకి ఉచితంగా భోజనం ఏర్పాటు చేయించాం. బాధ్యత నువ్వు నిద్రలేస్తే సోషల్ మీడియాలో నేను ఇది చేసినా నేను అది చేసినా అని చెప్పుకోవడం కాదు. నీ బాధ్యతను నువ్వు నిర్వర్తిస్తే దాన్ని పబ్లిసిటీ చేసుకోవడం, లేనిపోని పబ్లిసిటీ చేసుకోవడం, అవినీతి సంపాదన ఎక్కడ బయటపడుతుందని చెప్పి దానికి ఇంకో రకమైనటువంటి కలరింగ్ ఇవ్వడం ఇవన్నీ కరెక్ట్ కాదు. కాబట్టి నువ్వు వేసినటువంటి ప్రతి ఛాలెంజ్ స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నా. ఇరిగేషన్ పనిలో మూటికి ముమ్మాటికి నువ్వు అవినీతి పరుడివే, అన్ని విషయాలు నువ్వు దోచుకుంటున్నావు. కాబట్టి నీకు 3 ఆప్షన్లు, 3 ఛాలెంజ్ విసురుతున్నా. సిబిఐ విచారణకు నువ్వు సిద్ధమా?
సిబిఐ విచారణకు నువ్వు రాగలవా? సిబిఐ విచారణ ఎదుర్కొనే ధైర్యం ఉందా? నా మీద నువ్వు పెట్టినటువంటి కేసులకి ముఖ్యమంత్రికి లెటర్ రాశా, ముఖ్యమంత్రి స్పందించరా, ముఖ్యమంత్రి లెటర్లోనే రాశా, ఓన్లీ అనేటువంటి వాడు ఎస్పీగా ఉన్న ధైర్యం ఉందా? నా మీద తప్పుడు కేసులు పెట్టాడు కాబట్టి నీకు నీ ప్రమేయంతో లేకపోతే నువ్వు సిబిఐ విచారణ చేయి, నీ ప్రమేయం ఉందంటే చించి పుట్టలో వేసేయమని చించి పుట్టలో వేసేసాడు, ఎందుకంటే ప్రమేయం ఉంది కాబట్టి. కాబట్టి నేను హైకోర్టుకు వెళ్ళా సిబిఐ విచారణ చేయమని చెప్పి ఆ ధైర్యం దమ్ము ఉన్నటువంటి వాడిని నేను. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు ముఖ్యమంత్రి అడిగి మీ ప్రభుత్వం ఉంది కాబట్టి రేపు పెట్టించి అయా ఆయన హయాంలో జరిగినటువంటి పనులు నా హయాంలో జరిగినటువంటి పనులు రెంటి మీద సిబిఐ విచారణ చేయమని చెప్తే వాస్తవాలు బయటపడతాయి, నీ రొంగు ఏందనేటువంటిది కూడా జనాలకు అర్థమవుతుంది. కాబట్టి నువ్వు సిబిఐ విచారణకు సిద్ధమవుతావా లేదు కాణిపాకం దగ్గరకు వచ్చే ప్రమాణం ఎవడో చెప్తాను నేను చేస్తాను, నువ్వు తింటే వాడికెట్టారు కదా, నువ్వు తింటే నీకే అరగద్ది, వాడికెట్టారు కద్ది, వాడు ఎవరో వాడికి తీసుకొచ్చి నేను చేస్తాను నేను చేస్తాను నేను చేస్తాను, నువ్వేం సంబంధం అంటే నేను తీసుకునేదని ప్రమాణం చేస్తానంటే ఆయన తీసుకునేది సోమిరెడ్డి అని అంటుంటే నాకు సంబంధం లేదు, వాడు తిన్నాడు నాయన అంటుంటే నేను చేస్తా ప్రమాణం, నీకు ఆకలిస్తే నువ్వు తినాలనా, నువ్వు ఆకలిస్తే వేరే వాడు తినాలని చెప్పి ప్రమాణం చేస్తాడు. ఎక్కడ ఉందా పద్ధతి? ఎప్పుడన్నా జరిగిందా? బుద్ధి అయినా ఉండాలి, సిగ్గైనా ఉండాలి మాట్లాడడానికి. కాబట్టి నువ్వు సిబిఐ విచారణకు సిద్ధపడతావా లేదు ప్రమాణానికి కాణిపాకం పోదాం, ప్రమాణానికి సిద్ధమా? ఇప్పటికే చాలాసార్లు పిలిచా. మూడోది, ఈ రెండు నా వల్ల కాదన్నావా, దా పోదాం, ఇద్దరం లై డిటెక్టర్ టెస్ట్ చేద్దాం, మీడియాని పెడదాం, మన ఇద్దరం పోదాం, మన ఇద్దరికి లై డిటెక్టర్ పరీక్షలు మీడియా సమక్షంలో ఏం చేస్తే ఎవడు అవినీతి పరుడు అనేది తేలిపోదు. కాబట్టి నేను లై డిటెక్టర్ పరీక్షలకు సిద్ధంగా ఉన్నా, నువ్వే సమయము తేదీ వేదిక ఖరారు చేస్తే నేరుగా మీడియాకి పెట్టేసి మీడియా ద్వారా ఈ మూడులో దేనికైనా లై డిటెక్టర్ సిద్ధమా, సిబిఐ విచారణకు సిద్ధమా, లేదనుకుంటే నువ్వు కాణిపాకంలో ప్రమాణానికి సిద్ధమా? కాబట్టి నువ్వు విసిరినటువంటి అన్ని ఛాలెంజ్లు స్వీకరించినా నీకు మూడు రకాలైనటువంటి ఆప్షన్. నువ్వు ఎంతసేపటికి ఆప్షన్ చెప్పాలా, ఛాలెంజ్ చేస్తున్నా ఛాలెంజ్ చేస్తున్నా ఛాలెంజ్ ఏమని ఛాలెంజ్, ఏం ఛాలెంజ్ చేసింది నీ మొహం, నువ్వు ఛాలెంజ్ చేసింది ఇదిగో నేను చెప్తున్నా ఛాలెంజ్ కాదు, ఇదిగో మూడు పద్ధతులు, సిబిఐ విచారణకు పోదామా, లేదనుకుంటే లై డిటెక్టర్ టెస్టింగ్ సిద్ధమా, కాణిపాకం దగ్గర ప్రమాణానికి ఏదనేటువంటి నువ్వు చెప్పి సమయము తేదీ వాడు చేస్తాడు ఈడు చేస్తాడు, నువ్వు తినింది నువ్వు, చెప్పేది నేను, చేస్తే నువ్వు చేయాలా లేకపోతే నేను చేయాలి, కానీ నా తరఫున కూడా నీ తరఫున కూడా చేయడం కాదు. ఎప్పుడైనా తప్పు చేసినావు అని చెప్పి ఆరోపణలు ఎదుర్కొన్నప్పుడు దానికి సంబంధించినటువంటి ఆప్షన్స్ ఏదైతే ఉన్నాయో ఏ ఆప్షన్కైనా నేను సిద్ధమనేటప్పుడు నీకు దమ్ము ధైర్యం ఉంటే ఆ ఆప్షన్కి సిద్ధపడరా. అది నిజమైనటువంటి ఛాలెంజ్ అవుతుంది తప్ప నేను ఊర్లో పోయినప్పుడు మైకుల ముందు ఫోన్ కూర్చున్నాడు వచ్చినట్టుగా ఊరు పోయి ఏడ కింద పడిపోతాడు నాయన అని చెప్పి పాపం అప్పుడు అంబులెన్స్ పిలిపించి పెట్టారంట. బయట కాబట్టి ఏదైనా పడిపోతే ఆసుపత్రికి వేసుకోవాలి, ఆయన ఏమైనా పడిపోతే అనుకుంటా నా పాపం ఆఫీసు. అందుకని ఆ పనులు నువ్వు వద్దు, కానీ నువ్వు ఏదన్నా ఉంటే నేను లేనప్పుడు నువ్వు మాట్లాడి వెళ్ళిపోవడం కాదు. నేను ఉంటా ఒక వారం రోజులు నీకోసమైనా నెల్లూరులో ఏదన్నా పనులు వాయిదా చేసుకుని నెల్లూరులోనే ఉంటా. కాబట్టి నువ్వు వారం రోజులు సమయం సరిపోద్ది. మనం పండగలా లేదా పండగ అనుకుంటే పండగ పోయిన తర్వాత పెడదామా, ఎప్పుడైనా పర్వాలే, దేనికైనా నేను సిద్ధంగా ఉన్నాను. కాబట్టి నేను విసిరినటువంటి ఈ ఛాలెంజ్ని స్వీకరిస్తామని చెప్పి ఆశిస్తూ ఆకాంక్షిస్తున్నా.
Thank you sir.
మామూలు టైం
చెప్పిన 30 మినిట్స్లో కంక్లూడ్ చేస్తాను, మీ వాళ్ళ ముందే చెప్పాను. Right, thank you.
ఇంకా పెట్టాలండి.